Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. గైస్, నా లైఫ్లో ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాను, ఫస్ట్ టైం అనమాట. చాలా ఎక్సైట్మెంట్తో వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది, ఈవెంట్ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో చాలా ఎక్సైట్మెంట్ ఉండే. చాలా వరకు టిక్టాక్ ఈవెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా. సో సలీం గారు గ్రూప్తో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అక్కడ గ్రూప్స్ అన్నిటికీ సలీం గారు గెస్ట్ లా వచ్చారు. సో మమ్మల్ని కూడా వాళ్ళతో పాటు ఇన్వైట్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎంతైతే ఎక్సైట్మెంట్తో వెళ్ళానో అంతే హ్యాపీగా ఎంజాయ్ చేశామన్నమాట నేను నా గ్రూప్.
ఇక్కడ మొత్తం యూట్యూబ్ స్టార్స్ అందరూ వచ్చారండి. ఈరోజు సార్ కూడా వచ్చారు, మేడం గారు వచ్చారు, నేను వచ్చాను, సంధ్య గారు వచ్చారు, భాను గారు వచ్చారు.
యాక్చువల్లీ మమ్మల్ని 11కి అలా వచ్చేయమన్నారు, కాకపోతే మేము వెళ్ళేసరికి 1 అలా అయిపోయింది. మేము వెళ్ళడమే చాలా ఆకలితో వెళ్ళాము. సో మేము వెళ్ళిన వెంటనే లంచ్ అయితే చేసేసాము. ఈ ఈవెంట్కి ఎక్కడెక్కడి నుంచో వస్తారంట, చాలా గ్రూప్స్ అయితే యాడ్ అయ్యాయి. బాప్రే, వాళ్ళందరూ డాన్స్లు వేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు డాన్సులు వేస్తూనే ఉన్నారు. స్టేజ్ దిగమన్నా సరే అసలు దిగట్లే అనమాట. అంతలా వాళ్ళు డాన్స్లు అవి వేస్తూ ఉన్నారు. నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ తో ఉన్నాను. సలీం గారు వాళ్ళు చాలా సార్లు ఇలాంటి ఈవెంట్స్ కి వెళ్ళారంట, విజయవాడ అది కూడా వెళ్తూ ఉంటారంట. సలీం గారు వాళ్ళతో ఎంత మంది సెల్ఫీస్ తీసుకున్నారో అలానే నాతో కూడా చాలా మంది సెల్ఫీస్ తీసుకున్నారు. వాళ్ళు నన్ను కూడా గుర్తుపట్టడం అనేది ఒక పెద్ద ఇది అని చెప్పుకోవచ్చు. నిజంగా వాళ్ళు వచ్చి నన్ను సెల్ఫీ అడిగేసరికి నేను చాలా పొంగిపోయా అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ ఈవెంట్ ఏమో కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇది ఒక మెమరబుల్ డేగా అయిపోయింది అనమాట నాకు. అన్ని గ్రూపుల వాళ్ళు డాన్సులు వేస్తుంటే మేమేమైనా తక్కువ అని చెప్పి మేము కూడా ఫుల్ హడావుడి చేసి డాన్సులు అయితే వేసేసాము. మా గ్రూప్ వాళ్ళు నార్మల్ షార్ట్ వీడియోస్ మేకింగ్ చేసినప్పుడే చాలా ఎంజాయ్ చేస్తూ అల్లరి చేస్తూ ఉంటాం. ఇలాంటి పార్టీస్ మా లైఫ్ లో ఫస్ట్ టైం కాబట్టి అస్సలు ఆగలేదన్నమాట. ఇంకా మామూలుగా ఎంజాయ్మెంట్ లేదు, ఒకటే అల్లరి, చాలా అల్లరి చేసేసాము. ఇంకా సలీం గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళినా అదే హడావుడి, అదే ఎంజాయ్మెంట్. ఆల్మోస్ట్ ఈవెంట్ అయితే ఎండింగ్ వచ్చేసింది. సో అందరికి అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. సలీం గారు అయితే అవార్డు తీసుకోలేదు, సల్మా గారికి కొంచెం హెల్త్ బాలే అనమాట. అవార్డు తీసుకునేసరికి చాలా టైం అయిపోతుందంట. సో ఇంకా ఆయన మేము అయితే వెళ్ళిపోయాము. సలీం గారు ఎక్కడున్నా సరే చాలా ఫన్నీ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో కూడా అంతే. యాక్చువల్లీ సలీం గారు నన్ను నా ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేశారు. ఆ రోజు మా హస్బెండ్ కి ప్రోటోకాల్ డ్యూటీ వల్ల మా హస్బెండ్ రావడానికి అవ్వలేదు. మార్నింగ్ వెళ్ళినప్పుడు నేను నా ఫ్రెండ్ కలిసి వెళ్ళాను. ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చారనమాట నన్ను తీసుకొని వెళ్ళడానికి. సో నేను ఇంకొంచెం ఎక్సైట్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ టైం నన్ను మా హస్బెండ్ ఆ ఈవెంట్ లో చూస్తున్నారు. ఈవెంట్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఇదండి నా ఫస్ట్ ఈవెంట్ వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఇంకొంచెం సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.